కాకరేపుతున్న కరేడు రైతుల నిరసన. పంచ్ ప్రభాకర్పై చర్యలు తీసుకోండి. జగన్ హెలీప్యాడ్ కోసం వైసీపీ నేతల పాట్లు. దుర్గమ్మ సేవలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామ రైతులపై పోలీసులు అమానుషంగా ప్రవర్తించారు. ఉలవపాడు మామిడి తోటలతో సహా ఎనిమిది వేల మూడు వందల యాభై ఎకరాలు షిరిడి అనుబంధ సంస్థ విండో సోలార్ సంస్థకు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ గ్రామస్తులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి ఏఐసిసి సభ్యురాలు సుంకర పద్మశ్రీ, సామాజిక కార్యకర్త వసుంధర తదితరులు హాజరయ్యారు. పోలీసులు ఈ కార్యక్రమాన్ని భగ్నం చేశారు. గ్రామాల నుండి తరలి వస్తున్న స్థానిక రైతులను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా చేపట్టిన రాస్తారోకో కార్యక్రమం పెద్ద ఎత్తున ఆందోళనగా మారింది. దీంతో పోలీసులు ముఖ్య నేతలను అరెస్టు చేసి కందుకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఉలవపాడు వద్ద జాతీయ రహదారి నూట అరవై ఏడును నిర్బంధించిన కరేడు గ్రామ రైతులు జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్. రైతులతో మాట్లాడేందుకు ఘటనా ప్రాంతానికి చేరుకున్న సబ్ కలెక్టర్ రైతులకు నచ్చజెప్పినా వినుకోని రైతులు తమ భూములకు ఇవ్వనున్న ప్యాకేజీతో పాటు భూములు కోల్పోతున్న తమ కుటుంబాల జీవనానికి ఎటువంటి హామీ ఇస్తారో ముందే చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్న గ్రామస్తులు. వేలాది మంది కరేడు గ్రామస్తులు పోలీసుల నిర్బంధాలను లెక్క చేయకుండా శాంతియుత నిరసన ప్రదర్శనను బ్రహ్మాండంగా జయప్రదం చేసినందుకు ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి ఆనందిస్తుంది. ఈ భూసేకరణను రద్దు గావించే వరకు కరేడు గ్రామస్తులకు మన రాష్ట్రంలోని అన్ని రైతు సంఘాలు న్యాయపరంగా అన్ని విధాలా అండగా నిలుస్తాయి. మహిళలని కూడా చూడకుండా జులుం ప్రదర్శించిన పోలీసు అధికారులపై చర్య తీసుకోవాల్సిందిగా డీజీపీని డిమాండ్ చేస్తున్నామని ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు కోరనున్నారు.
మీద ఎందుకు ఇక్కడ హైవే మీద పెట్టుకుని పోలీస్ స్టేషన్ కి రమ్మంటాం దాడా?
కొడుతున్నారు, మా మీద మీద పడుతున్నారు. మరి మీద పడుతున్నారు ఎందుకు?
అరే నేను లాక్ ఓపెన్ చేస్తున్నాను, ఎందుకు మీరు తీయట్లేదు కాబట్టి.
ఎందుకు ఎందుకు తీయట్లేదు?
ఇందాక లాక్ ఓపెన్ చేస్తాను లాక్.
కూర్చున్నాగా ఆడాళ్ళు ఉన్నాం, మీరు మగాళ్ళు వచ్చి మా మీద ఏంటి దాడి చేస్తున్నారు?
అరే అందుకే మా ఆడ మనిషినే కదా ఎక్కించింది.
మీరెందుకు దాడి చేస్తున్నారు మా మీద?
దాడి ఏముందమ్మా?
వస్తాం సార్, మేము ఫోన్ మాట్లాడుకుంటున్నాం, మేము చెప్పు మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పుకోవద్దా?
దాడి ఉందా? ఇదిలో దాడి ఉందా? దాడి దాడి ఉందా? ఇది ఇందులో ఏమన్నా ఇందులో దాడి ఏమన్నా ఉందా?
మరి కాదా? మరి కారు మీద పడి మా లోపల ఓపెన్ చేస్తున్నారు.
అరే ఎవరున్నారు లోపల?
ఇదిగో ఇప్పుడు ఆ కారు పాలు కొట్టారు, అదిగో మీరేగా.
ఎవరు? సరే సరేమ్మా మిమ్మల్ని
ఇందాక సిఐ గారి మీద పడ్డారు, మీరు ఎస్ఐ గారు అంకమ్మరావు గారి మీద పడ్డారు.
నేనా
వస్తున్నాం వస్తున్నాం మీరు మమ్మల్ని మమ్మల్ని కార్లు అడ్డం పెట్టేందుకు పంపిద్దరు కానీ కార్లు అడ్డం పెట్టి మమ్మల్ని ఎందుకు ఇట్లా దాడి?
ఎవరేమో ఇప్పుడు ఎవరేమన్నా స్టేషన్కి పదండి అమ్మా అని చెప్పారు అఫీషియల్ గా.
కందుకూరులో కరేడు గ్రామంలో రైతులకు మద్దతుగా వచ్చినందుకు నా కారు పైన దాడి చేసి సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ అంకమ్మారావు ఇద్దరు కూడా కారు మీద దాడి చేసి కారు పగలగొట్టి నన్ను మహిళను కూడా చూడకుండా చాలా అగౌరవపరుస్తూ మాట్లాడి కించపరిచి నన్ను ఈ విధంగా మమ్మల్ని అందరినీ కూడా కారులో కూర్చోబెట్టి కందుకూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా ఉన్నారు. మీరు ఆ గ్రామంలోకి వెళ్ళకూడదు అంటే మేము వాళ్ళకి గౌరవించి వెళ్ళట్లేదు అని చెప్పి వెనక్కి తిరిగితే మీడియా మిత్రులు వచ్చితే మాట్లాడుతుంటే విషయం తెలియజేస్తా ఉంటే నా కారు పైన దాడి చేసి కారు పగలగొట్టి నన్ను ఈ విధంగా అవమానపరిచి నన్ను కారులో కూర్చోబెట్టి బలవంతంగా కందుకూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా ఉన్నారు. నేను ఎక్కడా కూడా రోడ్డు మీద కూర్చుంది లేదు, ఎటువంటి ధర్నా చేసింది లేదు, నిరసన తెలియజేసింది లేదు. కేవలం మనకు అన్నం పెట్టే రైతన్నకి మద్దతుగా, రైతులకు మద్దతుగా వెళ్తున్నాం అని చెప్పి వెళ్తున్నందుకు ఈ విధంగా మా పైన పోలీసుల చేత దాడి చేయించినటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇదేనా మీరు మాకు మాటిచ్చి అధికారంలోకి వచ్చింది? మహిళల్ని ఈ విధంగా అగౌరవపరిచి కించపరిచి రైతులకు అన్నం పెట్టే రైతన్నను అవమానపరచడానికైనా మీరు ఈ ప్రభు అధికారంలోకి వచ్చిందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి. మాతో పాటు ఉన్నటువంటి నేతి మహేష్ను ఎత్తుకెళ్లి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాము, అతన్ని ఇరక్కొట్టాలి అని చెప్పి కూడా పోలీసులు మాట్లాడుతూ ఉంటాం విన్నాము. నాతో పాటు ఇంకొక సామాజికవేత్త వసుంధర గారు ఉన్నారు, డాక్టర్ వసుంధర గారు ఉన్నారు. అదే విధంగా కొంతమంది యువకులు ఉన్నారు. డ్రైవింగ్ చేసే డ్రైవర్ పై కూడా దాడి చేసే ప్రయత్నం కూడా చేసినటువంటి సందర్భం ఇది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, మాకు మద్దతు ఇవ్వాలి అని చెప్పి పార్టీలకు అతీతంగా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ గమనించాలి. ఇటు ఇంత రాక్షసంగా ఈ పోలీసులు అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే గాని మీ ప్రభుత్వ పెద్దలు గాని వ్యవహార శైలి మార్చుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
వెళ్తున్నాను ఇప్పుడు హ్యూమన్ రైట్స్ వెళ్తున్నాను, హ్యూమన్ రైట్స్ వెళ్తున్నాను, నేను చెప్తాను. కాదండి, నువ్వు నువ్వు అనుకుంటా ఇంత దౌర్జన్యమా? మహిళలను కూడా చూడకుండా మా కార్లు పగలగొడుతున్నారు, కార్ల మీద దాడి చేస్తున్నారు, మహిళలను చూడకుండా చూడకుండా నువ్వు నువ్వు అనుకుంటా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఎంత దారుణం అండి ఇది. ఇదేనా రైతుల ప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ విధంగా దాడి చేస్తారా? మహిళలకు కూడా గౌరవం లేదా? మహిళలంటే గౌరవం లేదా?
గ్రామ సభలు ఏర్పాటు చేసి భూమిని సేకరించాల్సినటువంటి చట్టం ఉంది మనకు. అటువంటిది రైతులు అంగీకారం లేకుండా బలవంతంగా భయపెట్టి ఈ రోజున భూములు లాక్కునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మేమందరం కూడా రైతులకు మద్దతుగా ఈ రోజున ఇక్కడ కరేడు గ్రామానికి వారు తెలియజేస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొనటానికి వస్తే వీధి రౌడీల్లాగా, గూండాలలాగా పోలీసుల చేత దాడులు చేయించి ప్రాక్టికల్గా నా కారునైతే గుద్దుకుంటూ బానెట్ మీద అద్దాలని పగలగొట్టే ప్రయత్నం చేసి హ్యాండిల్స్ విరక్కొట్టేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ వెంకటేశ్వరరావు గాని, అదేవిధంగా ఎస్ఐ అంకమ్మారావు గాని మా మీద దాడికి పాల్పడిన దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం. మహిళలమైనటువంటి మేము వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోలీసులకు సహకరించి వెనక్కి తిరిగి వెళ్ళిపోతా ఉన్నాం నోటీస్ తీసుకుని. ఆ సమయంలో నేతి మహేశ్వరరావు సోదరుణ్ణి బలవంతంగా లాక్కెళ్లే ప్రయత్నం చేయబోయారు. మళ్ళీ మా పైన దాడి చేసి మమ్మల్ని పోలీసుల చేత ఈడ్చి పారేయండి, లాక్కెళ్ళండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం ఎంతవరకు సమంజసమని ఒక మహిళా హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారిని ప్రశ్నిస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా సోలార్ ప్లాంట్ కోసం రామాయపట్నం పోర్టు వచ్చింది కాబట్టి ఇక్కడ భూములు రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళకి తీసుకెళ్లి ఈ కార్పొరేట్ పెద్దలందరూ కూడా వీళ్ళకి దారాదత్తం చేస్తే వాటిని తీసుకువెళ్ళిపోయి బ్యాంకుల్లో తనఖాలు పెట్టుకుని కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని బ్యాంకుల్ని ఎగవేసే కార్యక్రమాలు ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అదే ఆలోచనతో బీజేపీకి సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతుల భూములు లాక్కోవాలనే ప్రయత్నం చేస్తా ఉంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనివ్వము. రైతులు కూడా తిరస్కరిస్తా ఉన్నారు, భూములు ఇచ్చే ప్రసక్తే లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర మిత్రపక్షాలైనటువంటి సిపిఐ, సిపిఎం, రైతు సంఘాలు మరియు మరియు మహిళా సంఘాలు, అదేవిధంగా సామాజికవేత్తలు, మళ్ళీ ఇతర ప్రజా సంఘాలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు మర్చిపోకండి, మహిళలు ఏ విధంగా అయితే అమరావతి ఉద్యమానికి బయటకు వచ్చి ఆ ఉద్యమించి కాపాడుకున్నారో రాజధానిని, అదే స్థాయిలో ఈ రోజున రైతులకి మద్దతుగా పెద్ద ఎత్తున ఈ రోజున ఒక ఎగ్జాంపుల్ చూపించారు. ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళలందరూ రోడ్డు మీదకు వచ్చి రోడ్డు మీద కూర్చుని దీని ద్వారానే హెచ్చరిస్తా ఉన్నాం, మహిళలందరూ కూడా మళ్ళీ తిరగబడి ఆ భూముల్ని కాపాడుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మా పైన దాడికి పాల్పడినటువంటి అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారుల పైన చర్యలు తీసుకుని తీరాలి, తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేయాలి అని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కరేడు ప్రాంతవాసులకి, అది ఉలవపాడు పక్కన ఉన్నటువంటి అనేక గ్రామాల నుంచి రావూరు మొదలైనటువంటి గ్రామాల భూముల్ని బీపీసీఎల్కి, సోలార్ ఇండోసాల్కి తీసుకోవాలని భూముల సేకరణ గురించి జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని మనం అందరం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాము.
రైతుల భూములను తీసుకుని అభివృద్ధి అంటే అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. నా పేరు వసుంధర, నేను సామాజికవేత్తను మాట్లాడుతున్నాను. ఇక్కడ రైతులు కానీ అందరూ సన్న చిన్నకారు రైతులు, వీళ్ళంతా ఎకరా రెండు ఎకరాల మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నటువంటి అత్యంత పేద రైతులు. కాబట్టి ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వమైనా భూముల సేకరణ అనేది రైతుల ఇష్టం మీద ఆధారపడాలి కానీ వారిని అణిచివేసి ధోరణితోటి భూములు లాక్కోవడం అనేది అప్రజాస్వామికం అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఈ రైతులకి మేము మద్దతు ప్రకటించడానికే నేను వచ్చాను. ఎందుకనంటే ఒక మూడు పచ్చని పంటలు పండేటువంటి పొలాలని తీసుకోవడం వల్ల వాతావరణ కాలుష్యమే కాకుండా రైతుల యొక్క జీవనోపాధి కూడా దెబ్బతింటుంది. ఇది ఈ విషయం మనకి ఆల్రెడీ ఇంతకు ముందు అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలు సేకరణ ఇచ్చినప్పుడు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు కాబట్టి దాని గురించి ఎవరికి ఎటువంటి ఆందోళన లేదు. ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలని ఇంకా డెవలప్ చేయకముందే మరో నలభై వేల ఎకరాలని సేకరణ చేయాలని రాష్ట్ర అభివృద్ధి అంతా పొలాల్ని రైతుల యొక్క ఆస్తుల్ని తీసుకోవడంలోనే ఒక అభివృద్ధి ఉంటుందనేటువంటి ఒక కొత్త మోడల్ని ఈ ప్రభుత్వం చెప్పడం అనేది నిజంగా శోచనీయం. ప్రభుత్వం ఒక్కసారి తిరిగి పునరాలోచించాలి. ఎందుకనంటే అమరావతిని అభివృద్ధి చేసి చూపించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీపీసీఎల్, సోలార్, ఇండోసాల్ వాటికి రైతులు ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోవడం లేదనే విషయం ఈ రోజు మనకు అందరికీ తేటతెల్లమైంది. అనేక మంది మహిళలు ఎలాంటి అవగాహన లేనటువంటి ఇళ్లల్లో పనులు చేసుకునేటువంటి మహిళలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి ఎక్కినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం అభివృద్ధి అంటే ఏంటో, నిజమైన అభివృద్ధి అంటే ఏంటో తెలుసుకుని చేస్తే ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి ఎన్నో ఆశలు, ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అఖండ విజయాన్ని ఈ ప్రభుత్వం మీద పెట్టి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఇక్కడ రైతే ఒక నాయకుడిగా జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో మాలాంటి సామాజిక కార్యకర్తలు కూడా ముందుంటారని, వీరికి న్యాయం జరిగేంత వరకు మేము కూడా వీరితో కలిసి అడుగు ముందుకేస్తామని చెప్తూ రైతులందరికీ ఈరోజు మమ్మల్ని పొద్దున్నే వారికి మద్దతుగా ఇక్కడికి వచ్చినప్పుడు పొద్దున్నే చాలా అప్రజాస్వామికంగా నన్ను కానీ ఇక్కడ ఉన్నటువంటి పద్మశ్రీ గారిని కానీ అక్కడే ఆపి పోలీసులు చాలా అప్రజాస్వామికంగా మహిళలను కూడా చూడకుండా మా పట్ల వ్యవహరించిన తీరు అక్కడ ఉన్న.
ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డిపై అసభ్యకర పదజాలంతో మాట్లాడిన పంచు ప్రభాకర్పై చర్యలు తీసుకోవాలని నెల్లూరులో యాభై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా పంచు ప్రభాకర్ మాట్లాడాడని, డైల్ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఇష్టానుసారంగా మాట్లాడారని, పంచు ప్రభాకర్పై కఠిన చర్యలు తీసుకునేంత వరకు ఊరుకోమని వారు పేర్కొన్నారు.
గత శుక్రవారం మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి మీద ఎన్ఆర్ఐ విభాగానికి చెందిన పంచి ప్రభాకర్ అనే వ్యక్తి, వైసీపీ విభాగానికి చెందినటువంటి వ్యక్తి, సభ్య సమాజం తలదించుకునేలా అసభ్యకరంగా బూతులు తిడుతూ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన ఆయన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దిగ్భ్రాంతికి లోనై ఉన్నారు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని నెల్లూరులోని one town police station circle inspector గారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. కేసు నమోదు చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. ఎందుకంటే సదరు వ్యక్తి ఆంధ్ర ప్రాంతానికి చెంది ఒక వెటర్నరీ డాక్టర్గా అమెరికాలోని న్యూజెర్సీ ప్రాంతంలో సెటిల్ అయ్యి ఈ రాష్ట్ర రాజకీయాలను గత ఐదు సంవత్సరాలు వైసీపీ మీడియా విభాగానికి చెందిన వ్యక్తి అని చెప్పి చెప్పుకుంటూ దుర్భాషలాడుతూ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కూడా అసభ్యకరంగా బూతులు తిడుతూ ఈ విధంగా ఎన్నో కేసులు అతని మీద ఉన్నా ఈరోజు భారత ప్రభుత్వం అతన్ని తీసుకొచ్చి కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే సమాజంలో ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తులు, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. అంతేకాదు, ఈరోజు మా షర్మిలారెడ్డి గారు ఆమె ఒక మహిళా అధ్యక్షురాలుగా ఒక సమాజంలో ఎంతో మహిళలు ముందుకు రాలేని పరిస్థితుల్లో ఉన్న నేటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఒక బాధ్యతను తీసుకొని అనేక మంది అనేక ప్రాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ ఉంటే ఈరోజు సమాజం తలదించుకునేలా ఆమె కుటుంబంలో నుంచి కనీసము బయటికి రానే విధంగా ఈరోజు అగౌరవంగా ఈరోజు మాకంతా గుండెలు పగిలిపోతున్నాయి. ఇలాంటి దుర్భాషలాడే వాళ్ళని ఎందుకు ప్రభుత్వం వాళ్ళని కంటిన్యూ చేస్తుంది? ఎందుకు వాళ్ళ మీద చర్యలు చేపట్టడం లేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా దుఃఖంలో ఉన్నాం. ఇది ఎవరికి మంచిది కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా నేర్చుకోవాలి. మీరు నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఎందుకు దిగజారిపోయారో మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క ఎమ్మెల్యేలు గతంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇలాంటి మీడియా ఛానల్లో పనిచేసిన వాళ్ళ నోటి దూల వలన ఈ విధంగా మీరు పదకొండు స్థానాలకి దిగజారిపోయారు. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు వీటిని గమనించుకోవాలి, సరిచేసుకోండి. సమాజానికి ఉపయోగపడే విధంగా రాజకీయాలు చేయాలి. కానీ ఈరోజు ఒక మహిళా నేతను, ఒక నేషనల్ పార్టీ చెందినటువంటి లీడర్ను పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది సమాజానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. కొట్టుకో ఒకరొకరు కొట్టుకోవాలా, తిట్టుకోవాలా? ఈ బూతుల ద్వారా ఏమి నేర్పించదలుచుకున్నారు? మీరు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పాఠాలు నేర్పిస్తున్నాడా సమాజానికి? సొంత చెల్లెల్ని ఆ విధంగా దుర్భాషలు ఆడించడం ఎంతవరకు కరెక్టో ఆయనే చెప్పాలి. వైసీపీ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీ చెందిన వాళ్ళైనా సరే ఇలాంటి విషయాలని పునరావృతం కాకుండా ఈ పంచి ప్రభాకర్ ఎక్కడున్నా, ఏ కలుగులో దాక్కున్నా అతన్ని తీసుకొచ్చి మన యొక్క చట్టాల ప్రకారం అతను కఠినంగా శిక్షించాలి. ఇలాంటి రిపీట్ కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఆ తెలుగుదేశం పార్టీని కూడా ఏ విధంగా దుర్భాషలాడారో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు మర్చిపోకుండా ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఆ వ్యక్తుల మీద ఇలాంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకొని అలాంటి వాటిని అన్ని బ్లాక్లు చేసి విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తాం.
వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై మూడున నెల్లూరుకు రానున్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించనున్నారు. దీనిపై వ్యూహ ప్రత్యూహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్ ప్రాంతాన్ని పరిశీలించేందుకు వైసీపీ నేతలు సతమతమవుతున్నారు. కొత్తూరులోని ప్రైవేట్ స్కూల్లో హెలిప్యాడ్ దించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ టీడీపీ నేతలు అడ్డుకుంటున్నారంటూ ప్రచారం జరుగుతుంది. వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వచ్చే సమయానికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలియరాని పరిస్థితి ఉంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే సమయానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇక్కడ ఉంచుతారా, ఏదన్నా కేసులో విచారణ నిమిత్తం జైలు నుంచి బయటకు తీసుకువెళ్తారా, బయట జిల్లాల్లో ఏదన్నా విచారణ చేసే అవకాశం ఉందా అన్న విషయం ప్రభుత్వం అంతుబట్టకుండా ఉంది. పోలీసు వ్యూహ ప్రత్యూహాల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ కాకాని గోవర్ధన్ రెడ్డిని బయట ప్రాంతానికి తీసుకువెళ్ళినా, విచారణ పేరుతో పీటీ వారెంట్లు వేసినా ఆయన నివాసానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చకచకా పూర్తవుతున్నాయి. ఇప్పటికే నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డి నివాసంలో తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీలు తులసిల రఘురాం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ప్రస్తుత వైసీపీ నేతలు వీరంతా సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. వ్యూహ ప్రత్యూహాలపై వారు చర్చిస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడో తేదీ నెల్లూరుకి దాదాపుగా వచ్చేందుకు రంగం సిద్ధమైపోయింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఒక్క ఆటో పెట్టకుండా, ఒక్క ట్రాక్టర్ పెట్టకుండా, బస్సు కూడా ఏర్పాటు చేయకుండా కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నారన్న సమాచారాన్ని మాత్రమే ప్రజలకు తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు రావాలనుకున్న వారు ఎవరికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుందని ఇప్పటికే నేతలు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా నెల్లూరుకి చేరుకోనున్నారు. ఈ రోజు నుంచి నెల్లూరులో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆయన పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ నేతలంతా కలిసికట్టుగా కాకుండా రకరకాలైన ఫార్మెట్లలో పోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వైసీపీ నేతలకి సమాచారం లేకుండా ఒక వర్గంగా కొందరు జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రామ్ని చాకౌట్ చేస్తుండగా మరికొందరికి ఆలస్యంగా సమాచారం చెప్తున్నారన్న విమర్శలు సైతం లేకపోలేదు.
ఇంద్రకీలాద్రిపై వెలిసియున్న దుర్గమ్మను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ నిర్వాహకులు మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం విజయభాస్కర్ రెడ్డి దుర్గమ్మకు నివేదనలు సమర్పించి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు అమ్మవారి కృపా కటాక్షాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆకాంక్షించారు. ఆలయ అర్చకులు వేమిరెడ్డికి శాలువాతో సత్కరించి వేద ఆశీర్వచనాలు చేసి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ ముఖ్య నేతలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
కవిక్రాతుం అర్చామి సత్యసావం రత్నధామభిప్రియం మతిం ఊర్ధ్వాయ శ్యామదర్భా అజిత్యదర్శవీమని హిరణ్యపాణిరమిమేత సుక్రద.
ఇంద్రకీలాద్రిపై వెలిసియున్న దుర్గమ్మను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ నిర్వాహకులు మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం విజయభాస్కర్ రెడ్డి దుర్గమ్మకు నివేదనలు సమర్పించి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు అమ్మవారి కృపా కటాక్షాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆకాంక్షించారు. ఆలయ అర్చకులు వేమిరెడ్డికి శాలువాతో సత్కరించి వేద ఆశీర్వచనాలు చేసి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ ముఖ్య నేతలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ధనం వశం బహుపుత్రలాభకం దీర్ఘమాయుః ధనధాన్యాభివృద్ధిరస్తు కనకదుర్గాంబదేవత సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పునర్దర్శన యోగ్యత ప్రాప్తి.